ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తన వైద్య సేవతో ఎంతో మందికి ప్రాణదాతగా నిలిచిన ఆపద్బాంధవుడు, తులసి హాస్పిటల్ అధినేత బళ్ళ మురళి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మురళి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు మీకు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, వైద్య రంగంలో మీరొక చెరగని మైలురాయిగా నిలవాలని, ఇంకా ఈ వైద్య రంగంలో ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు అందించాలని కోరుకుంటూ, ఇట్లు మీ శ్రేయోభిలాషి గంగా టీవీ శ్రీధర్.